రావడానికి యోసేపు ఎన్నో అవమానాలను సహించాడు, ఎన్నో అవమానాల్ని భరించాడు, ఎన్నోసార్లు తలదించుకుని బ్రతికాడు. అందరూ నిందించినా, అందరూ హేళనగా మాట్లాడినా, ఈరోజు అయ్యా ఐగుప్తి ప్రధానిగా తల ఎత్తుకుని బ్రతుకుతున్న ఇతని జీవితంలో ఎన్నోసార్లు తలదించుకుని బ్రతికిన దినాలు కూడా ఉన్నాయి. చెయ్యని తప్పులకు అవమానం నొందిన పరిస్థితులు కూడా యోసేపు జీవితంలో ఉన్నాయి. ఒక్క మాట చెప్తున్నాను, నువ్వు చెయ్యని తప్పులకి ఈరోజు నీ మీద నేరం మోపబడి తలదించుకుని బ్రతుకుతున్న నా దేవుడు చెప్తున్నాడు నీకు, యోసేపును తల ఎత్తుకునేలాగా చేసిన దేవుడు మరలా నిన్ను కూడా తల ఎత్తుకునేలాగే దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతవరకు మనం ఏం చేయాలో తెలుసు? అవమానములను నిర్లక్ష్య పెట్టి నీ ముందు ఉంచబడిన నీ జీవిత లక్ష్యం కొరకు నువ్వేం చేయాలనంటే పరిగెట్టాలి. వాగిన కుక్కలు వాగుతూనే ఉంటాయి, అవి అక్కడే ఉంటాయి. కానీ తల ఎత్తుకునే రోజు తెలుస్తుంది ఈ కుక్కల స్థానం ఎక్కడున్నదో నీ జీవితంలో.